Hi, hello, welcome to Rythu Samachara Vedika. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. జాటోత్ సురేష్.
సురేష్ గారు. సో ఎన్ని ఎకరాలు మీరు పత్తి సాగు చేశారు?
4 ఎకరాలు.
4 ఎకరాలు.
4 ఎకరాలు.
సో ఎన్ని రోజుల పంట ఇది?
60 రోజులు.
60 రోజుల పంట. సో ఇప్పటి వరకు ఈ పత్తి చేను మీద ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు?
ఒకటేసారి కొట్టాం.
ఒకటేసారి కొట్టారు.
ఒకటేసారి.
సో ఈ 60 రోజుల వరకు ఒకటేసారి కొట్టారు.
ఒకటేసారి.
ఏ మందు కొట్టారు సార్?
ఈ cotshine.
cotshine కొట్టారా? సార్ చూపియండి.
ఇగో ఈ డబ్బా.
ఓకే, ఎక్కడ తీసుకున్నారు ఇది?
బంగ్లా సూర్య షాప్లో.
మరిపెడ బంగ్లా.
మరిపెడ బంగ్లా.
సో మనది ఏ ఊరు సార్ ఇది?
ఇది మరిపెడ బంగ్లా, సాయిబాబా గుడి, దుబ్బాతండ.
దుబ్బతండనా? ఓకే, ఇది కొట్టక ముందు మీకు ప్రాబ్లం ఏముండే?
నల్లి ఉండే, ముడత ఉండే, దోమ, మసిపోయాను, పచ్చదోమ, నల్లదోమ
ముడత ఉండే, దోమ. ఈ మసిపేను, దోమ, ముడత వస్తుందని ఇది కొట్టారా?
కొట్టాము.
ఓకే, ఇది కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజుల్లో రిజల్ట్ వచ్చింది? ఎలా పనిచేసింది?
ఈ కొట్టి 10 రోజులు అయింది. ఐదో నాడికి మొత్తం తేటాగా అయిపోయింది.
తేటాగా అయిపోయింది.
తేటాగా అయిపోయింది చేను. నీట్గా వచ్చింది. ఈ దోమ పోయింది, ముడత పోయింది, మసిపోయిన పోయింది. ఎదుగుదల కూడా అప్పుడు చిన్నగా ఉంటాయి, ఇప్పుడు నడుముకు వచ్చింది.
అప్పుడు మీరు కొట్టక ముందు ఏ హైట్ ఉండే మొక్క?
ఈ మోకాలు నెక్కుతుండే, మోకాలు ఎత్తు, నడుము ఎత్తు, నడుము ఎత్తు వచ్చింది, గుబురుకు వచ్చింది.
మోకాలు ఎత్తు ఉండే. ఇప్పుడు మనకు చూస్తుంటే నడుము హైట్ వచ్చేసింది. సో మొక్క కూడా చాలా గుబురుగా వచ్చింది. కొమ్మలు విపరీతంగా వచ్చింది అసలు. సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి, చాలా నీట్గా ఉంది.
బాగా వచ్చింది.
సైడ్ కొమ్మలు ఎక్కువగా వచ్చింది, మనకు గుబురుగా వచ్చింది చెట్టు కింద నుంచి బుట్ట ఆకారంలో.
బుట్ట లెక్క వచ్చింది.
సో మీకు దోమ, మసిపోయిన అన్ని క్లియర్ అయిపోయినాయి, ముడత కూడా క్లియర్ అయిపోయినాయి. సో
అన్ని తేటా ఉంది, చేను కూడా మంచి నీట్గా ఉంది. పాలిస్టర్ బట్ట లెక్క ఇంకోసారి కొట్టాలని అనిపిస్తుంది, ఇదే కొట్టాలనిపిస్తుంది.
మళ్ళీ ఇదే కొడతారా? ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఇవన్నీ క్లియర్ అవుతో పాటు మీకు పూతగత వచ్చిందా?
పూత కాత వచ్చింది. ఏ పూత వచ్చినా ఆ పూత కాయ అయిపోతుంది,
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, 4-5 రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి.
పడుతుంది.
మీ చేనులో ఎక్కడ గూడలు రాలినట్టు కనిపిస్తుంది?
అస్సలు ఒక్కటి కూడా రాలే, రాలే, అట్లా రాలే.
ఒక్క గూడ కూడా రాలేదు. ఓకే, చాలా బాగుంది అంటారు.
బాగుంది.
సో మనకు పూతగత కూడా బాగా వచ్చింది, మొక్క ఎదుగుదల బాగా వచ్చింది, సైడ్ కొమ్మలు బాగా వచ్చింది.
అవును,
అదేవిధంగా మనకు చాలా నీట్గా ఉంది. దోమ కానీ, నల్లి కానీ, మసిపిన్ కానీ ఏమీ లేకుండా చాలా నీట్గా ఉంది.
ఏమి నీట్గా ఉంది చేను.
ఓకే, thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.
Thank okay.
ఈ మందు వేరే రైతులు కూడా కొట్టుకోవచ్చు, అందరూ ఒక్క కొట్టుకోవచ్చు, బాగా పనిచేసిందంట.
కొట్టుకోవచ్చు, పక్కాగా పక్కా కొట్టుకోవచ్చు. బాగా పనిచేసింది. రైతు నమ్ముకొని గ్యారంటీగా కొట్టుకోవచ్చు.
సో ఈ మందు మీరు ఇప్పుడు పత్తి పంటలో ఈ సంవత్సరం కొట్టారా, లాస్ట్ ఇయర్ కూడా కొట్టారా? అది లాస్ట్ ఇయర్ ఇది కొట్టారా, పత్తి కొట్టారా, మిరప తోట కొట్టారు?
కొట్టామండి. నేను మిరప తోట కొట్టాం, మిరప తోట కొట్టాం, కొట్టాం.
సో ఇది మిరప తోట కొట్టారు మీరు లాస్ట్ ఇయర్. ఎలా పనిచేసింది ఇది?
అప్పుడు ముడత బాగుండే
మిరప చేనులోనా?
మిరప ముడత ఉండే, నల్లి ఉండే, ఎదుగుదల చెట్టు గింతంతా ఉండే.
ముడత ఉండే, ఇంకేం ప్రాబ్లం ఉండే?
ఇది తీసుకుపోయి కొట్టాను. అదే 4 ఎకరాలు 1 ఎకరాన్ని తెచ్చి కొట్టాము.
ఎకరానికి కొట్టారు. 4 ఎకరాలు, 4 ఎకరాలు ఉంటే ఎకరానికి కొట్టారు.
ఒక ఎకరానికి, ఒక ఎకరానికి బిట్టుకు చెప్పులకు తెచ్చి కొట్టాము. అయితే 15 రోజులకే తోట ఏమన్నా క్లియర్ తేటంగా అయింది, ఎదుగుదల వచ్చింది, ముడత పోయింది, నల్లి పోయింది, దోమ పోయింది, ఎదుగుదల వచ్చింది, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది.
సైడ్ కొమ్మలు మంచిగా వచ్చింది.
గింత ఉన్న చెట్టుకు ఇది 10 రోజులకు మొక్కలు ఎత్తు వచ్చింది మిరప తోట.
ఓకే ఓకే, మిరప తోటలో మంచిగా పనిచేసిందని మీరు పత్తి చేనులో కొట్టారా?
మిరప తోట మిరప తోటలో పనిచేసిందనే మళ్ళీ దీన్ని తెచ్చి పత్తి చేని కొట్టింది బాబాయ్.
ఓకే ఓకే, thank you అండి. ఈ విధంగా మీరే కొట్టారు, ఎవరు కొట్టలేదు.
కొట్టలే,
మిరప చేనులో మంచి రిజల్ట్ వచ్చిందని మీరు పత్తి చేను కొట్టారు.
పత్తి చేను కొట్టాం.
అందరూ పత్తి చేనుకే కొడుతున్నారు ఇది.
ఇప్పుడు నా చేను చూసి పక్కలు కూడా కొడదామని సిద్ధపడతారు.
అవును.